భీష్ముడు. మీరు కురుక్షేత్రానికి వెళ్ళండి, నేను అక్కడికి వచ్చి మీతో యుద్ధం చేస్తాను అంటాడు. అక్కడ ఇద్దరు చేరుకొని 22 రోజుల పాటు యుద్ధం చేస్తారు. ఒకరినొకరు చాలా భయంకరంగా దాడి చేసుకుంటారు. ఆఖరికి ఒకరోజు రాత్రి శిబిరంలో భీష్ముడు పడుకొని పరశురామ ప్రభువుని ఏ విధంగా ఓడించగలను అని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రతిరోజు భీష్ముడు యుద్ధం ప్రారంభానికి ముందు పరశురాముడికి నమస్కరించి యుద్ధం చేసేవాడు. అంతటి గురుభక్తి ఉన్న భీష్ముడు ఇచ్చిన మాట కోసం గురువుని ఎదిరించడం క్షత్రియ ధర్మం కాబట్టి యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు రాత్రివేళలో అష్టవసువులు భీష్ముడి దగ్గరకు ప్రత్యక్షమయ్యి, భీష్మ, నీవు బెంగ పెట్టుకోకు. పరశురాముడికి తెలియని ఒక అస్త్రం ఉంది. అది విశ్వకర్మ యొక్క మంత్రంతో ఉంది. అది నీ ఒక్కడికి మాత్రమే తెలుసు. రేపు నీవు దాన్ని ప్రయోగించు. ఆ అస్త్రం ప్రయోగిస్తే పరశురాముడు తర్వాత రోజు ఉదయం వరకు స్పృహ కోల్పోతాడు. యుద్ధభూమిలో నిద్రపోయిన వాడు మరణించిన వాడితో సమానం కాబట్టి పరశురాముడు మరణించిన వాడితో సమానం అవుతాడు. కాబట్టి ఆ అస్త్రాన్ని ప్రయోగించు అంటారు. తప్పకుండా ప్రయోగిస్తానని చెప్పి భీష్ముడు యుద్ధానికి సన్నద్ధమవుతాడు. పరశురాముడి మీద అస్త్రాన్ని ప్రయోగించడానికి బాణాన్ని సంధించి మంత్రం జపించి సిద్ధంగా ఉంటాడు.